మనం ప్రస్తుతం హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో ఉన్నాము. మరి వంగర గ్రామంలో ప్రతి మహాశివరాత్రి సందర్భంగా శ్రీ కైలాస కళ్యాణ క్షేత్రంలో ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. మరి ఈ ఉత్సవాలు అసలు ఈ ఆలయము ఎప్పుడు ప్రారంభించింది, ఈ ఆలయ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం ఏ విధంగా జరిగింది, ఏ సంవత్సరం జరిగింది అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు భారత మాజీ ప్రధాని దివంగత పివి నరసింహరావు గారి సోదరుడు పివి మనోహర్ రావు గారు ఉన్నారు. ఈ ఆలయానికి మరి ఆయన ఫౌండర్ చైర్మన్గా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఈ ఆలయంలో కూడా మరి మరమ్మతు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ ఆలయ యొక్క విశిష్టత గురించి మనం మనోహర్ రావు గారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, వంగర గ్రామంలో కైలాస కళ్యాణ క్షేత్రం ఆలయాన్ని క్షేత్ర ఆలయాన్ని ఎప్పుడు ప్రారంభించారు? అసలు ఈ ఆలయ యొక్క ప్రతిష్టాపనకి ప్రాముఖ్యత ఏంటి?
ఇక్కడ ఆలయం అదే శివాలయము. ఆలయమే పెద్దగా అయింది కానీ ఆ మీరు ఏది ఉంటే ఏది కనపడుతుందో శివుడు, అది ఆ రోజు నుంచి ఇప్పటిదాకా బహుశా అది కాకతీయుల కాలం నాటి శివుడు.
సార్ సార్
మా చిన్నతనంలో దీని చుట్టూ మేము ఆడుకునేది.
సార్
ఒక దిబ్బ ఉండే, ఆ దిబ్బ మీద ఆ గుడి ఉన్నది. ఆ గుడి అంటే శిథిలమైపోయింది. గుడి ఎవరికి కనపడట్లేదు.
సార్
చెట్లు, తుమ్మ చెట్లు, చింత చెట్లు, అన్ని చెట్లు పెరిగినాయి. ఆ పైన గుడి మీద ఉన్నటువంటి పెద్దది కని ఒకటి సగం పడి ఉన్నది.
సార్
అయితే ఆ పరిస్థితిలో అక్కడ ఉండేది ఉంటే ఈ పుట్టలు అవి ఉన్నాయి కనుక భయానికి మేము పైకి రాకపోయేది.
సార్
మాకు తెలియదు. ఇక నాకన్నా పెద్దోళ్ళు ఇక్కడ ఎవరున్నారు, నాకన్నా పెద్దోళ్ళు నాకన్నా చిన్నోళ్ళే ఉన్నారు.
అవును సార్.
అందుకోసం ఇక నాకే తెలియదు కనుక ఇంకెవరికి తెలుస్తుంది. అది ఏదో ఆడుకునేది చిన్నతనంలో జరిగిపోయింది. పివి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇక్కడ వంగరకు సెక్యూరిటీ ఒకటి ఇచ్చారు.
సార్
ఎందుకంటే అప్పుడు వాళ్ళు ఈ నక్సలైట్స్ బెదిరించారు, ఇక్కడ ఇల్లు కాల పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ప్రధానమంత్రి ఇల్లు కాల పెడితే ఎట్లా ఉంటుంది, దేశానికి చాలా ఇదవుతుంది అని చెప్పన్న ఉద్దేశం మీద వాళ్ళంతా ఎవరికైనా వీవీఐపీలకు సెక్యూరిటీ పెడతారు కనుక ఇక్కడ కూడా ఇంటికి సెక్యూరిటీ పెట్టారు.
ప్రొటెక్షన్ అవును సార్.
ఆ సెక్యూరిటీ పెట్టినటువంటి కానిస్టేబుల్కు రాత్రి కల వచ్చింది. ఆ కలలో ఇక్కడ శివాలయం ఉంది, ఇక్కడ శివుడు ఉన్నాడు అని చెప్పని అతనికి ఏదో కల వచ్చింది. కల వస్తే తెల్లారి వాళ్ళందరూ పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు, ఊరు వాళ్ళందరూ తీసుకొచ్చారు, మొత్తం తాళ్ళు కట్టారు, కొట్టలు గొడ్డళ్ళు తెచ్చారు అని కొట్టి ఇది చేసేటకు దాంట్లో ఈ శివలింగం ఒక నాగుంబాము చుట్టుకొని ఉన్నది దానికి.
సార్ ఆహా.
ఆ ఫోటో కూడా తీసిండ్రు వాళ్ళు.
ఉమ్, సార్.
అప్పటికే మేము హైదరాబాద్ పోయినాం, మేము ఇక్కడ లేము.
సార్.
ఆ తర్వాత అవన్నీ మొత్తం మాకు చూపించాడు. మేము ఇక్కడికి ప్రతి సంవత్సరం దీపావళి వ్రతానికి వస్తుంటాం.
సార్.
ఆ దీపావళి వ్రతానికి వచ్చినప్పుడు ఇక ఊరంతా వచ్చి కదా చాలామంది వచ్చారు. అప్పుడు ఇక్కడ మనం గుడి కట్టుకోవాలి, ఇది కట్టుకోవాలి ఇది అని చెప్పారంటే, గుడి కట్టుకున్నాడు నువ్వు చెప్తే కాదు, వాళ్ళని పిలిపిస్తాము, స్థపతిని, తర్వాత ఆగమ పండితుడిని, తర్వాత ఏఈ డిఈ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిని పిలిపిద్దాము అని చెప్పి నేను వాళ్ళందరికీ చెప్పి కమిషనర్ తోటి మాట్లాడి అందరిని మొత్తం డిపార్ట్మెంట్ అంతా తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై ఐదు అక్కడ రాసి ఉన్నది చూడండి, తొంభై ఐదులో శంకుస్థాపన జరిగితే పూర్తి అయ్యేటకు ఈ మండపం, అది ఆలయం, తర్వాత ఈ విగ్రహాలు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టేసిన అన్నట్టు.
ఉమ్, తొంభై ఐదు సార్.
అంటే ఇది ఒక క్షేత్రంలాగా ఉండాలని ఇక్కడ దత్తాత్రేయుడు, ఇటు శివునికి సంబంధించి శివుని పరివారం అంతా పెట్టినామన్నట్టు.
ఉమ్, సార్.
ఆ ప్రకారంగా తీసుకొచ్చి ఇక్కడ ఈ ఆయనకు చెప్పిన స్వరూపానంద స్వామి, ఏది విశాఖ విశాఖపట్నం అక్కడ పెందుర్తిలో ఉన్నది.
స్వరూపానంద స్వామి సార్, విశాఖ
ఆ పెందుర్తిలో ఉంటాడు ఆ స్వామికి స్వరూపానంద మీకు తెలుసు.
సార్. సార్ తెలుసు సార్, అవును. ఉమ్,
స్వరూపానంద స్వామి అక్కడ కెప్టెన్ వాళ్ళ ఇంట్లో వచ్చి ఉంటుంటాడు.
ఓకే, అవును. ఉమ్,
అయితే ఆయన మన ఇంట్లో ఉండి ఇక్కడ ఐదు రోజులు ఉండి మొత్తం ఈ ప్రతిష్టలన్నీ చేయించాడు. అప్పుడే మా మా ఇంటి ముందట గుడి ఉన్నది, పాత గుడి, దాంట్లో కూడా ఒక సూర్యుని విగ్రహం లేకపోయి ఉంటే అది కూడా స్థాపితం చేసినాము.
సార్. ఉహు,
మా ఇంటి ముందర భూలక్ష్మి ఉండేది, అవి శిథిలమైతే కొత్తవి చేయించి మళ్ళీ అక్కడ కూడా స్థాపితం చేసాం.
సార్.
అన్ని మొత్తానికి ఇక్కడ ఐదు రోజుల కార్యక్రమం చేసినాం. చాలా పెద్ద ఎత్తున జరిగింది. అన్నదానం కూడా జరిగింది చివరి రోజు అక్కడ.
సార్.
దాదాపు ఐదారు వేల మంది వచ్చారు. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ జరిగింది. ఇక అప్పటి నుంచి ఇక నేనే మధ్య మధ్యన వచ్చుడు, ఏదో ఒకటి అదొకటి చూసుకున్నాడు, వాళ్ళకు జీతాలు అది ఇది అని చూసుకుని చేసాం. మధ్య మధ్యన ఈ ఉత్సవాలంటే ఇప్పుడు శివరాత్రి ఉత్సవమే, అందరూ విఐపీలు కూడా వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు తప్పకుండా. అంటే ఇక ఇప్పుడు శివరాత్రి రోజు ప్రత్యేకంగా కొంతమంది తిరుగుతుంటారు అక్కడికి ఎమ్మెల్యే కానీ.
అవును సార్.
ఒక్కొక్క గుడి పెద్ద గుడి ఉండేది ఉంటే అక్కడ పోయి దర్శనాలు చేసుకొని వస్తారు.
సార్
పొన్నం ప్రభాకరం ప్రతి సంవత్సరం వస్తాడు ఇక్కడికి.
వస్తున్నా, అవును సార్.
అట్లా ఇది ఏదో డెవలప్ అవుతుంది. చేతనైనంత మందలు నేను ఇక డెవలప్ చేసి చేస్తే నేను అప్పుడే ఆ గుడికి ఏదేది ఉంటే గుడి ప్రతిష్ట జరిగిందో అప్పుడే నేను ఒక ఐదు ఎకరాలు అది భూమి అమ్మి ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేసిన దీని మీద.
ఉహు. దీని మీదేనా సార్? Okay sir.
Deposit చేసి అప్పటి నుంచి అట్టే ఉంటున్నాయి అవి.
ఆహా.
అట్టే ఉంటే ఐదు ఆరు ఆరు లక్షలు ఏడు లక్షలు అవుతున్నాయి. కానీ వీళ్ళకి జీతాలు కొన్ని వాడుకుంటున్నాము.
ఆహా.
మేము పెట్టిందే దానికోసం, గుడిని కాపాడాలంటే పూజ పూజారి కావాలి.
అవును సార్.
మరి ఆ పూజారికి జీతం ఇవ్వాలంటే ఎట్లా?
అయితే ఈ పూజారులకు కూడా ఇప్పుడు మీరు మూడు వేల దేవాలయాలకు ఏదైతే ఇప్పుడు వస్తున్నాయో, అంటే మొట్టమొదలు పదిహేను వందలు ఇచ్చిండ్రు వేములవాడ నుంచి ఈ గుడికి.
సార్. సార్.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి పీరియడ్లో రెండు వేల ఐదు వందల రూపాయలు శాంక్షన్ అయింది రెండు వేల ఏడులో.
సార్.
ఆ తర్వాత మళ్ళీ ఇక దీన్ని ఆరు వేలు అయింది.
ఉమ్.
పూజారులకు ఆరు వేల రూపాయలు. ధూపదీప నివేదన లేని ఆలయం ఉండొద్దు అని మేము ఒక పెద్ద మీటింగ్ పెట్టి స్వామిబందరిని పిలిచి హైదరాబాద్లో ఒక పెద్ద కార్యక్రమం చేసిన, ఒక మూడు రోజులు హవనం పెట్టి ఇవన్నీ చేస్తే అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ పద్నాలుగు మంది పీఠాధిపతులు వచ్చారు.
సార్. ఉమ్, సార్. సార్.
ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళందరూ వచ్చి ధూపదీప నివేదన లేకుండా ఒక్క గుడి కూడా ఉండకూడదు పల్లెటూర్లలో అని ఆ విధంగా నిర్ణయం చేసిన ఇది చేస్తే రాజశేఖర రెడ్డి అప్పుడు సంస్కృతి ముప్ప మూడు వేల దేవాలయాలకు ఇప్పటికి వస్తున్నాయి. ఇప్పుడు ఆరు వేలు అయింది, ఆరు వేల తర్వాత ఇప్పుడు పదివేలు వస్తున్నాయి.
సార్.
సరే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రెగ్యులర్గా రావ రావడం లేదే కానీ ఏదో నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు ఒక్కసారి దాంట్లో వేస్తున్నారట.
సార్.
ఇక అది మనకు తెలియదు, నడుస్తుంది. ఏదో పూజారిని పెట్టిన ఇక్కడ.
సార్, ఈ శివరాత్రికి ఏర్పాట్లు ఏం చేస్తున్నారు సార్?
శివరాత్రికి రాత్రి పూట ముందు పొద్దున్ననక అభిషేకాలు నడుస్తాయి.
సార్.
ఇక్కడ దానికి కొన్ని చిట్టీలు పెడతాం మేము, ఇక్కడ ఖర్చులకు దానికి వెళ్ళాలి కదా, అందుకని కొన్ని టికెట్లు పెట్టి ఇది చేస్తే అభిషేకానికి దానికి దీనికి ఏదైతే పూజలు ఉంటాయో కూడలు కట్టలు కూడలు కట్టిస్తారు అక్కడ.
ఉమ్, సార్. సార్. సార్.
ఆ కూడలు తిప్పడానికి దానికి అన్ని టికెట్లు పెడితే వాళ్ళు వస్తుంటారు, ఇది చేస్తుంటారు.
ఉమ్.
పొద్దున్నక దాదాపు ఒక రెండు మూడు వేల మంది నాలుగు వేల మంది వస్తుంటారు.
సార్.
బాగా పెద్ద ఎత్తున జరుగుతుంది ఇక్కడ. సాయంత్రం మళ్ళీ ఇక్కడే కళ్యాణం జరుగుతుంది, శివ పార్వతి కళ్యాణం.
కళ్యాణం. సార్.
అది జరిగిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు పెట్టడము, అది చేయడము, ఇది చేయడము, అందరు చాలా మంది వస్తారు, ఒక వెయ్యి రెండు వేల మంది దాకా వస్తారు.
సార్.
ఇవి దారిగట ఇవి. తర్వాత శ్రీరామనవమికి వచ్చేది ఉంటే అప్పుడు మళ్ళీ కళ్యాణం జరుగుతుంది, రామ కళ్యాణం.
ఉహు. సార్.
ఈ రెండు పెద్ద ఎత్తున జరుగుతాయి ఇక్కడ.
సార్.
ఇక చిన్న చిన్న ఇక ఏదైనా గణపతి పూజనో అవి ఇవో గణపతి నవరాత్రులు అవి ఇవి. నవరాత్రులు ఏం చేయడం లేదు ఇక్కడ నిష్టగా.
సార్.
ఊళ్ళో మాత్రం ఇండ్లలో గణపతులు అన్నీ వాడవాడలు పెట్టుకుంటున్నారు, అవే ఎక్కువైపోయినాయి. ఇక ఇక్కడెక్కడ ఎవరు రావాలి, అందుకని అది ఎక్కడ నడవడలేదు. ఊళ్ళలో పెట్టుకున్నాం. మరి ఇక్కడ ఏదో పెట్టమని చెప్పినా వాళ్ళు పెడుతున్నారో లేదో నేను చూస్తలేను.
సార్, ఇప్పుడు ఈ ఆలయం మీద సంతృప్తిగానే ఉన్నారా? ఇంకా మీకు ఏమైనా మనసులో ఇంకేమైనా చేయాలనే కాన్సెప్ట్?
నాకు మనుషులు చెయ్యనని చేసే పరిస్థితి నాకు లేదు, విన్నరా?
సార్. సార్.
నేను ఇప్పుడు ఏదైతే ఆ డిపాజిట్ చేసిన ఇవి ఉన్నాయో ఇక్కడ అవసరం ఉన్నాయో ఏదైతేనో దానికి అన్ని ఇక్కడ ఒక అర్ధమండపం కావాలంటే ఒక శాస్త్రుడు చెప్పిండు.
సార్. సార్.
అగో దానికోసం ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇప్పుడు అక్కడ అర్ధమండపం కట్టాము.
సార్.
అగో లోపల తలుపులు చూడండి, టేకు తలుపులు అవి.
ఉమ్, సార్.
ఇన్నేళ్ళ నుంచి టేకు తలుపులే లేవు దానికి, వట్టి గ్రిల్సే తోటే ఉండేవి.
అవును సార్. సార్.
అందుకోసం అది అట్లాంటి అవసరాలు.
ఉమ్.
తర్వాత ఇంకేదో మనకు కొత్త విగ్రహాలు చేయించిన నేను వాల్మీకి, వ్యాసుడు,
సార్.
మన ఆదిశంకరులు వాళ్ళ ఫోటోలు కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టి చేస్తే వాళ్ళు లేకపోతే మనకు ఇది లేదు.
సార్. అవును సార్. అవును సార్.
అందుకోసం పురాణాలు లేవు, వ్యాసుడు లేకపోతే అది లేదు, వాల్మీకి లేకపోతే రామాయణం లేదు. అట్లా ఇంపార్టెన్స్ ఉన్నాయి కనుక వాటి ఉద్దేశం. ఇక తట్టేను ఈ బండలు గిండలు అవన్నీ మొత్తం రిపేర్లు అయితే అవుతున్నాయి. అక్కడ నల్లాలు పెట్టించడం, పైన ట్యాంకు పెట్టించడం, మొత్తం వాటర్ సప్లై.
సార్.
ఇక ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వచ్చిన కాళ్ళు కడుక్కోవటానికి, మంచినీళ్ళు తాగడానికి అవన్నీ ఏర్పాటు చేసినాం. ఈ బోరు కూడా మన వీళ్ళు సుధీరును వాళ్ళు ఉంటారు కదా, వైస్ ప్రెసిడెంట్ ఆయన, చైర్మన్,
ఆ, అవును సార్. ఆ, చైర్మన్ సార్. చే- ఆ, చైర్మన్. ఉమ్.
ఆయనకి వెంటబడి ఇది చేస్తే బోరు వేయించాడు. మేము మా బోరు ఉన్నది, మేము ఇక్కడ బోరు రెండు బోర్లు వేయించాడు ఆయన.
సార్.
వేస్తే దాంట్లో ఏదో మొత్తం వేరులో ఏదో ఇరికి ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇప్పుడు కూడా చేసిండట, ప్రయత్నం చేస్తే రాలేదు.
ఉమ్.
అది ఎక్కడ తట్టుకున్నదో ఏందో నేను ఇంకోటి పెట్టి ఇచ్చేస్తే వాళ్ళే ఇచ్చారు సప్లై. ఈ గుడి కోసమే ఇచ్చారు. పైన ట్యాంక్ కట్టి ఇదంతా మొత్తం అంతా ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ ఏది అవసరం ఉన్నదో అదంతా చేసేసింది. దీని తర్వాత ఇక వాళ్ళు ఊళ్ళోళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం. సార్.
అది జరిగేదంతా ఇప్పటికైతే అప్పుడు పద్నాలుగు లక్షల రూపాయలు ఆయన ఇచ్చిండు.
ఉమ్.
తర్వాత పొన్నాల లక్ష్మయ్య ఎండోమెంట్ మినిస్టర్ అయినప్పుడు పదిహేడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిన.
ఆ. Okay okay sir.
ఇప్పుడు ఆ పదిహేడు లక్షల రూపాయలుగా ఇంకా నాలుగైదు లక్షల రూపాయల పని ఉన్నది.
ఉహుహు.
ఇక అది మొన్న కొండా సుధాకర్ చెప్తే ఆ టెండర్ బయటపడ్డది. ఆ టెండర్ బయటపడితే దాంట్లో ఓటు చెప్తే ఓటు చేసిండ్రు.
ఆహాహా. సార్.
లీకేజ్ బాగుంది.
Sir sir.
ఆ లీకేజ్ రిపేర్ చేయాలి. రీకేజ్ తర్వాత చుట్టూ ఇక్కడ మళ్ళా వర్షం పడితే లోపల నీళ్ళు రాకూడదు, ఇట్లంతా నీళ్ళు వస్తాయని అది చేయమని చెప్పి చెప్పాను. చెప్తే ఆ టెండర్లో ఏం చేసిండ్రు, వట్టిగా రేకులు షెడ్ అని రాసిండ్రు, టెండర్ పెట్టారు.
ఉమ్.
నాకు తెలియదు అది. మొదలు చెప్పిందంటే నా లెటర్లో ఉన్నది, కమిషనర్ కూడా ఆర్డర్ వేసిండు ఈ రెండింటికి ఎస్టిమేట్ చేయమని.
Sir.
చుట్టూ షెడ్డును తర్వాత లీకేజ్, ఈ రెండింటికి ఎస్టిమేట్ వేయండి, శాంక్షన్ చేయండి అని చెప్పి చెప్పిండు. చెప్తే వాళ్ళు ఈ మరి అది ఏం చేసిండ్రో, ఎక్కడ పొరపాటు జరిగిందో నాకు తెలియదు. ఒక్క రేకుల షెడ్డే వాళ్ళు వేసిండ్రు నాలుగు లక్షల రూపాయలు వేస్తే దానికోసం ఇప్పుడు మళ్ళీ నేను వెంటబడి ఇది ఎట్లా మారుస్తుంది ఏంటి ఆ డిఈ ఇట్లా మాట్లాడి, ఏంటి సార్ ఆ డబ్బును మనం దీనికి ఉపయోగించుకోవచ్చు, దానికి పెద్ద సమస్య ఏం లేదు అని ఎస్సీ చెప్పిండు, డిఈ చెప్పిండు, ఏసీ తోటి మాట్లాడితే ఆమె చెప్పింది, మీరు మార్చుకోండి సార్, డబ్బు మీదే, టెంపుల్ మీదే అని చెప్పి చెప్తే ఇక అది దానికోసం ఇంకా టెండర్ పెట్టారు. టెండర్కి మనిషి వచ్చిండు కానీ ఆయనే భయపడుతున్నాడు.
సార్.
ఆయనకు ఇరవై లక్షల రూపాయల బ్యాంకు మన అవి చేసిన పనులే బిల్లు కావాలట.
Bill sir.
ఆ బిల్లు రాకుండా ఇప్పుడు ఇవి కూడా ఇంకో నాలుగు లక్షల రూపాయలు నా ఎక్కడ పెడతాయో ఏందో నేను ఎట్లా చేయని భయపడుతున్నాడు. ఇక ఇవన్నీ ఉన్నాయి, దాన్ని అన్నీ తట్టుకుని తీసుకొని నడిపిస్తున్నాం.
ఇదండి మన వంగర కైలాస కళ్యాణి క్షేత్రం యొక్క అభివృద్ధి మీద మన ఫౌండర్ చైర్మన్ గారి మనోగతం. మరి నేనైతే అభివృద్ధి కోసం దేవాలయ దేవాలయాన్ని నిర్మించాము. మరి ఇప్పుడు గ్రామస్తులే ఈ ఆలయాన్ని సంరక్షించుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనకు తమ విలువైన సమయాన్ని ఇచ్చారు. Thank you, thank you so much.